Hi అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ బ్లాగ్ చేస్తున్నాను. ఈ మధ్యన చాలా రోజుల నుంచి మార్నింగ్ బ్లాగ్ అయితే ఎక్కువ చేస్తున్నాను. అంటే ఈవినింగ్ బ్లాగ్ కూడా చేయొచ్చు, నాకు మార్నింగే కొంచెం కుదురుతుంది, అందుకే నేనైతే మార్నింగ్ బ్లాగే చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే మా బావ అయితే వీడియో చేయటానికి కుదరట్లేదు, నన్ను వీడియో తీయటానికి కూడా అస్సలు కుదరట్లేదు. అందుకే నేనే తీసుకున్నాము, నేనే చేసుకున్నానులే, ఎట్లోకట్లా వీడియో అయితే మంచిగా వస్తుంది కదా తీద్దామని అయితే నేనే తీసుకుంటున్నాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. పని ఎక్కువ ఉండటం వల్ల అస్సలు కుదరట్లేదు. ఉండి ఉండి మామూలుగా పనులు ఉన్నప్పుడేమో కానీ ఇప్పుడు ఎండాకాలం వచ్చిన కాడ నుండి మా బావ పని ఇంకా ఎక్కువ అయింది. బాగా నీరసం అయిపోతుండు, అస్సలు చేత కావట్లేదంట. అయినా కానీ ఇక పిల్లలకి చూసుకోవాలని పనికైతే వెళ్తుండు. చాలా బాధ అనిపిస్తుంది నాకు, ఎండకి నీరసంగా అవుతుండు, కళ్ళు తిరుగుతున్నాయి అంటుండు, ఓపిక ఉండట్లేదు, సరిగా అన్నం కూడా తినలేకపోతుండు. ఎందుకంటే ఇది ఎండాకాలంలోనే సీజన్ ఎక్కువ, పని ఎక్కువ నడిచిద్ది ఇప్పుడు. తర్వాత వర్షాకాలం వస్తే పెయింటింగ్ పని అయితే తక్కువ నడిచిద్ది. అందుకే నేనే నేనే వీడియో తీసుకుంటా చేస్తున్నాను. మా బావకి మార్నింగే అన్నం కూర చేసి క్యారేజీ కట్టాలి, అందుకే తొందరగా లేచి నేనైతే అనుకున్నాను హాలిడేస్ ఇచ్చారు ఇక ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అని ఎన్నో కలలు కన్నా. ఆడవాళ్ళు ఎక్కువ కలలు కనేది ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్ళటం, లేకపోతే పండగలు వెళ్ళ పండగలు వచ్చినప్పుడు వెళ్ళాలి అనుకుంటారు. కానీ నాకు అయితే రెండూ జరగట్లేదు. ఎప్పుడు జరిగిద్దా అని ఎదురు చూస్తున్నా కానీ నాకైతే జరగట్లే. కానీ నాకు సెలవులు అయ్యి పిల్లలకి సెలవులు అయిపోయేలోపు ఒక టూ డేస్ అన్నా నేను కంపల్సరీగా వెళ్ళాలి అని అయితే నాకు ఆలోచన ఉంది. అది కూడా మీరైతే మనస్ఫూర్తిగా కోరుకోండి మా బావ పంపించాలని. మా అంటే బావ పంపిస్తాడు, అడిగితే పంపిస్తాడులే, కానీ ఈ పని వదిలిపెట్టి నేను ఎందుకు అట్లా అడగటం, బాధ పెట్టినట్టు ఉంటుంది. పిల్లల్ని ఎట్లా ఏడైతే కొద్దిగా చల్లదనం ఎక్కువ ఉంటుంది, ఆడైతే పల్లెటూరులో ఎక్కువ పిల్లలు తిరుగుతూ ఉంటారు అని నా ఆలోచన. కానీ పల్లెటూరులోనైతే ఆల్మోస్ట్ మనకు మా ఎండాకాలం సీజన్ ఏంటంటే మామిడికాయ మామిడికాయలు దొరుకుతాయి, పుచ్చకాయలు దొరుకుతాయి, మనకు కావాల్సిన ఏవైనా ఫ్రూట్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి ఎండాకాలంలోనే. అందుకే నేను వెళ్ళాలి అనుకుంటా కానీ నాకు టయాన్ని బట్టి అయితే కుదరదు. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే అస్సలు నిజంగా కుదరట్లేదు, పిల్లలతోనే నాకు ఎక్కువ సరిపోతుంది. మళ్ళీ బావకి పని వల్ల నాకు కుదరట్లేదు. కానీ నేనైతే వెళ్ళాలి అని అయితే మీరైతే మనస్ఫూర్తిగా కోరుకోండి, నాకు కామెంట్ పెట్టండి. కామెంట్స్ అయితే నిజంగా చెప్తున్నాను, కామెంట్స్ అస్సలు రావట్లేదు. నేను ఊహించిన విధంగా అయితే నాకు కామెంట్స్ రావట్లేదు, న్యూస్ రావట్లేదండి. నేను చేసే తప్పు ఏందో మీరు చెప్పండి, నేను సరి చేసుకుంటాను సరి చేసుకుంటాను.
నేనైతే మీకు నచ్చిన విధంగా నేను చేస్తాను. అంటే నాకు తెలియని ఏమైనా ఉంటే మీరు చెప్పండి, నేను తెలుసుకొని నేనైతే చేస్తాను. తప్పేం లేదు చెప్పటంలోనే. ఎందుకో తెలియదు, చాలా రోజుల నుంచి న్యూస్ తక్కువ వస్తున్నాయి. నేను అప్పుడు అనుకున్న దానికన్నా ఇప్పుడు చాలా తక్కువ. ఫస్ట్లో వీడియోస్ పెడితే నిజంగా వెయ్యి రెండు వేలుకి అట్లా పోయినాయి వీడియోస్, మూడు వేలు నాలుగు వేలుకి కూడా పోయిన వీడియోస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు కనీసం ఒక రెండు వందలకు కూడా బావట్లేదు, నూట యాభైకి కూడా బావట్లేదు. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి ఈ మధ్యనైతే పోయినాయి. కానీ ఇప్పుడు అస్సలు డల్ అయిపోయింది. నాకు చాలా అంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు తెలిసిన విధంగా నేనైతే చేస్తున్నాను కదా, ఎందుకు నాకు పోవట్లేదు, మా బావకి కుదరక నేనే తీస్తున్నాను కదా, నా నేను చేయటంలో ఏమన్నా తప్పులు ఉన్నాయా, అందుకే పోవట్లేదా అని నా ఆలోచన అయితే వస్తుంది. కానీ నేనైతే కరెక్ట్గానే చేస్తున్నాను. నేను నాకు తెలిసిన విధంగా అయితే నేను ఎడిటింగ్ చేసుకుంటున్నాను, మంచిగానే చేస్తున్నాను అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు కామెంట్ చేయండి, తప్పేం లేదు. అంటే కామెంట్ చేసి ఇలా ఉంది మీరు చేసుకోండి, మరి దీంట్లో ఈ తప్పు ఉంది, మీరు ఇలా చేసుకోండి, మీరు సక్సెస్ అవుతారు, మంచిగా ఉంటుంది మీకు అని అయితే చెప్తారు కదా. అట్లయితే మీరు ఒక కామెంట్ అయితే నాకు పెట్టండి. నేనైతే ఏదో మాట్లాడుతూనే ఉన్నా కానీ అసలు ఏం చేస్తున్నానో మీకైతే చెప్పట్లేదు. వంట చేస్తున్నాను, ముందైతే స్టార్ట్ చేశాను. బావ అయితే పనికి వెళ్తాడు ఇప్పుడు, అందుకే దాదాపు అయితే పాలు పిల్లలకి సమ్మర్ క్యాంప్కి వెళ్తాడు కుశాంత్, అందుకే కుశాంత్ కోసం అయితే పాలు కాగబెడుతున్నాను. బావకైతే అన్నం పొయ్యి మీద పెడుతున్నాను. ఈరోజైతే పప్పు కూర టమాటా పప్పు చేద్దాం అనేది ఆలోచన ఉంది. తొందరగా అయితే చేస్తాను. ముందైతే బియ్యం కడిగేసాను, ఎసరు పెట్టేస్తున్నాను. నేనైతే చాలా అంటే చాలా అనుకుంటున్నాను, ఇది చేయాలి అంటే ఈ పని చేయాలి ఆ పని చేయాలి అని అయితే నా మనసులో ఉంది. ఏదైనా కొత్త వెరైటీలు చేయాలని కూడా నా మనసులో ఉంది. కానీ నాకు టైం టు టైం అస్సలు కుదరట్లేదు. నేను అప్పుడు బావ నాకు చాలా హెల్ప్ చేసేది, కానీ ఇప్పుడు తక్కువ హెల్ప్ చేస్తుండు. అంటే పనికి వెళ్ళటం వల్ల హెల్ప్ చేయలేకపోతుండు, నేనే చేసుకోవటం అవుతుంది. నేను ఆశపడుతున్నా ఏంటంటే నేను నాకు తెలిసిన నేను ఆ వంట అన్నవి నేను చేసి పెట్టాలి అని అయితే నా ఆలోచన ఉంది. నేను ఇట్లా వీడియో తీయటం వల్ల పప్పు కూడా అవపడట్లేదని మీ చేతిలో తీసి మరీ చూపిస్తున్నాను. పప్పు వండుతున్నాను. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు పప్పు, టమాటా పప్పు. మాకైతే మామిడికాయలు వచ్చాయి ఇప్పుడు, ఒకటే గోల గోలగా ఉంది, మామిడికాయలు వచ్చాయి. ఇటు సైడు మామిడికాయలు వస్తే మైకులు ఈ మధ్యన మైకులు ఎక్కువైనాయి. ఆ మామిడికాయలు అమ్మినా మైకులే, పుచ్చకాయలు అమ్మినా మైకులే, మళ్ళీ మనం ఏమన్నా కూరగాయలు తీసుకోవాలన్నా మైకులే, అన్నిటికీ మైకులు పెట్టుకొని వస్తున్నారు. సున్నితంగా చేసుకుంటున్నారు. ఒకప్పుడైతే అమ్మమ్మ వాళ్ళైతే వాళ్ళు గొంతు బోను మొత్తుకొని మొత్తుకొని ఏదైనా బేరాలు చేసేటప్పుడు మొత్తుకొని చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అందరికీ అన్నీ తెలిసిపోయినాయండి. సున్నితంగా మైకులు పెట్టుకొని వస్తున్నారు, ఇలా అయితే చేసుకుంటున్నారు. మనకే మంచిదిలే, ఎందుకంటే ఊక అరవకోకుండా అరిసినా కానీ ఆయుష్ తక్కువ అయిద్దంట. అందుకే ఎక్కువ కూడా అరవకోకుండా ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఎంత అరవకూడదు అరవకూడదు అని ఎంత అనుకున్నా మా పిల్లలతోనైతే నేను కంపల్సరీగా అరుస్తూనే ఉంటాను. ఇప్పుడైతే పొయ్యి మీద ఎప్పుడైనా కానీ కందిపప్పు వండినప్పుడు వేయించుకోవాలి. కందిపప్పు వేయించుకొని వండితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తొందరగా సర్ది పడుకోకుండా ఆరోగ్యంగా ఉంటారు, తినటానికి కూడా మంచి మంచిగా అనిపించిద్ది. అందుకే నేనైతే కందిపప్పును ఎప్పుడైనా కానీ కొద్దిగా అంత లైట్గా వేయించుకొని చేస్తాను, తొందరగా ఉడికిద్ది మనకు కూడా. అందుకే పొద్దున పూట ఎప్పుడైనా కందిపప్పు చేస్తే టైము ఎంత టైం పట్టిద్దో. నాకేమో ఆ పప్పు కుక్కర్ కొనుక్కోవాలని ఉందిలే కానీ చిన్నప్పటి నుండే నాకు పప్పు కుక్కర్ అంటే చాలా భయం. చిన్నప్పుడు ఏం జరిగిందంటే మా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే అప్పుడు కొంచెం మాకు మ్యారేజ్ అయిన కొత్తలోనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నిద్దరికనే అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్తే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే వంట చేస్తుంటేనే ఇట్నే పప్పు వాళ్ళు పొయ్యి మీద వేశారు. అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళు పప్పు పొయ్యి మీద వేసినప్పుడు పప్పు కుక్కర్లో వాళ్ళు వండారు కదా, మా పిన్ని పప్పు కుక్కర్లో వండింది. వండితే ఆ పప్పు కుక్కర్ అన్నది ఏమైందో తెలియదు కానీ పేలి సన్ సైడ్కి తగిలి కింది ప కింద పడ్డది. అప్పటి నుండి అసలు నేను పప్పు కుక్కర్ జోలికే పోను. పప్పు ఉడకటం లేట్ అయినా సరే నేనైతే పప్పు ఈ గిన్నెలల్లే వండుకుంటాను. ఈ మధ్యన నాకు అనిపిస్తుంది కొనుక్కోవాలి అనే ఆలోచన అయితే వస్తుంది, కానీ నా మనసులో భయం అయితే అట్లానే ఉంది. మీరు చెప్పండి, అట్లే కొనుక్కుంటే మంచిదా కాదో కూడా మీరు కామెంట్ చేయండి. అంటే చాలా విధాలుగా అందరూ వాడుతూనే ఉన్నారు, నేను వాడట్లేదు అనట్లేదు, నాకు భయం అవుతుందని నేను వాడట్లేదు. కానీ నేనైతే కొనుక్కోవాలని ఉంది నా మనసులో ఉంది, కొనుక్కొని అయితే ట్రై చేస్తాను. అప్పుడు ఒకసారి పూర్ణాలు చేసినప్పుడు నేనైతే పప్పు కుక్కర్లోనే మా ఇంటి పక్కన వాళ్ళని అడిగి పప్పు కుక్కర్లో వేసి చేశాను. కానీ నాకు ఎప్పుడూ తెలియదండి, అస్సలు నిజం చెప్తున్నా, పెట్టడమే తెలియదు. కానీ ఆ రోజు ఎట్లా తెలియదు కానీ నాకైతే వచ్చేసింది పెట్టడం. నార్మల్గా అట్లా అన్నాను, వచ్చింది. నాకు భయం వేసి నేనేం చేసిన, మళ్ళీ ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆంటీ ఈ పప్పు కుక్కరు మంచిగా పెట్టానా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకున్నా. కరెక్ట్గానే పెట్టినాను, మంచిగానే ఉందిగా, ఏం కాదు పెట్టుపో అని చెప్పింది. నాకైతే భయం వేసింది కానీ మంచిగానే కుదిరింది. వండే వరకు అయితే ఎసరు కూడా కరెక్ట్గా పెట్టాను. నాకు అంటే చూడండి, మనకు తెలియని పనులు మనం ఎలా నేర్చుకుంటున్నాము అంటే మన నాకు తెలియదు అసలు, కానీ నేను ఉత్తగా మామూలుగా పెట్టేసాను కానీ నాకు వచ్చినాయి. మన మనసులో ఏమి ఉండాలి, ఎప్పుడైనా మనం ఏదైనా పని చేసినా, మనం ఎప్పుడైనా ఏదైనా ఇది కావాలి, ఇది సక్సెస్ కావాలి, నాకు ఈ గోల్ ఉంది, ఇది నాకు ఇది సక్సెస్ కావాలని మన మనసులో ఉండి మనం చేస్తేనండి కంపల్సరీగా మనకు సక్సెస్ అయిపోతాము. అలా టెన్షన్ అయితే ఏమీ ఉండదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. నేనైతే ఎప్పుడైనా నాకు తెలియని పని నేనైతే నిజం చెప్తున్నా, మీరు నమ్ముతో నమ్మరో కానీ నేనైతే నాకు ఇది రాదు అనుకున్నది, ఇది నేను చెయ్యగలను, నేను చేస్తా, కంపల్సరీగా చేస్తా అనుకుంటే కంపల్సరీగా నేను చేస్తాను. ఫస్ట్ నేను ఒకసారి పోయినసారి ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు అంటే ఏంటంటే నేను చేసిన తప్పు ఏంటంటే, నాకు అంటే వేరే వాళ్ళ వాయిస్తోని అంటే షార్ట్స్ చేస్తారు కదా, అట్లా చెయ్యకూడదంట. అయితే కాపీ రైట్ పడ్డదని నేను అస్సలకే డిలీట్ చేసేసాను. డిలీట్ చేసి మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను మనసులో అనుకున్నది ఏంటంటే, ఈ విషయం ఇది ఖచ్చితంగా నాకు సక్సె సక్సెస్ అయిద్ది, నాకు నమ్మకం ఉంది అని నేను అనుకున్నాను. ఆ విధంగా అంతకుముందు నేను లాంగ్ వీడియోలు పెడితే నాకు వేరే ఛానల్లో లాంగ్ వీడియోస్ పెడితే రాలేదు, కానీ ఈ ఛానల్లో లాంగ్ వీడియోస్ పెట్టినా కానీ షార్ట్ వీడియోస్ పెట్టినా కానీ మంచిగా పోయాయండి ఫస్ట్లోని. ఇప్పుడు కొంచెం తక్కువైనాయి కానీ ఫస్ట్లో బాగా పోయాయి. ఇప్పుడు ఎందుకు తక్కువ అయ్యాయా అని అదే నాకు బాధ అనిపిస్తుంది. నాలో ఏమన్నా తప్పు ఉండటం వల్ల అవి తక్కువ అవుతున్నాయా ఏంటి అని అనిపిస్తుంది. చాయ్ అయితే పెట్టి మా బావకి ఇస్తున్నాను. చాయ్ రెడీ చేశాను. ఎప్పుడైతే మేము ఈ కప్పులు కొన్నామో అప్పటి నుండి ఈ కప్పులే వాడుతున్నాము. పప్పు కూడా మంచిగా ఉడికింది. నాకైతే అలవాటు అయింది కదా, తొందరగా ఉడికినట్టు అనిపించింది, లేట్ ఏం అనిపించదు. టమాటాలను ఆనియన్స్ అయితే కట్ చేద్దామని అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా అమ్మ వాళ్ళని ఎప్పుడు తల్లిదండ్రుల్ని చాలా ప్రేమగా చూసుకోవాలండి. ఈ పిచ్చిదేంది ఇప్పుడు తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకోవాలి అని చెప్తుంది ఏంది అని అనుకుంటున్నారా? నా మనసుకు అనిపించింది, నేను మీకు చెప్తున్నాను. అంటే మదర్స్ డే రోజు కూడా చెప్పొచ్చులే కానీ ఆ రోజు నాకు టైం కుదరలేదు. నాకు మా వాళ్ళైతే మా పిల్లలైతే అస్సలు సెల్లే ఇయ్యలే. నాకు నేను చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలే సెల్లు తీసుకున్నారు. నాకు తెలియకుండా మమ్మీ బొమ్మలు చూస్తా అని సెల్లు తీసుకొని వాళ్ళైతే నిజంగా నమ్ముతున్నాను, ఆ రోజు నాకు తెలియకోకుండా నాకు మదర్స్ డే గిఫ్ట్ ఇచ్చారు. అంటే వాళ్ళు చిన్నదైనా పెద్దదైనా వాళ్ళకైతే ప్రేమ ఉంది కదా, ప్రేమతోనే ఇచ్చారు కదా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ పిల్లలు ఆడపిల్లలు అయితే కొద్దిగా జ్ఞాపకశక్తి ఉంచుకుంటారు, మగ పిల్లగాళ్ళైనా కానీ నా బిడ్డలైతే నాకు చాలా మంచిగా హ్యాపీగా అమ్మ వాళ్ళకి తెలియపోయిన అమ్ములుని అడిగి ఎటు చేద్దాం మమ్మీకి గిఫ్ట్ ఇద్దాము అని అమ్ములుని అడిగి వాళ్ళైతే కేక్ రెడీ చేసి నాకు సర్ప్రైజ్ చేశారు. మీకు వీడియో కూడా పెట్టాను, లాంగ్ వీడియో. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఆ రోజే నేను చెప్పాలనుకున్నా కానీ నా కాడికి సెల్లు రాలేదు, అందుకే నేను చెప్పలేదు. ఎప్పుడైనా మన తల్లిదండ్రులు మనల్ని అయితే చాలా ప్రేమగా చూసుకుంటారండి. ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేసామనుకో, వాళ్ళు మనల్ని గద్దించినప్పుడు మనం ఆగాలి. ఎందుకు వాళ్ళు ఇది చెయ్యబాకండి అని చెప్తారు, మన మంచికే చెప్తారు. మనం మంచిగా ఉండాలి, ఏ తప్పు జరగకోకుండా ఉండాలి, పిల్లలు మంచిగా ఉండాలనే చెప్తారు. అందుకే తల్లిదండ్రులు ఏదైనా చెప్పారనుకోండి కంపల్సరిగా మీరైతే పాటించండి, వాళ్ళకి ఎదురు చెప్పబాకండి. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రుని అయితే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులను అస్సలు పట్టించుకోవట్లేదు, అనాథాశ్రమంలో ఉంచుతున్నారు. అట్లా ఎవరు ఉంచబాకండి, వాళ్ళు ఎంత బాధపడతారో కూడా మీరు తెలుసుకోండి. తల్లిదండ్రులు మనకి గురువు గురువులతో సమానం. మనం చాలా వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి. చిన్నప్పటి నుండి వాళ్ళు మనల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారు. మనకి చిన్న రాయి తగిలినా వాళ్ళు అస్సలు తట్టుకోలేరు. అట్లనే మనం కూడా వాళ్ళు వాళ్ళు చిన్నతనం, వాళ్ళు ఇప్పుడు ముసలి వాళ్ళు అయ్యారంటే అంటారు కదా పెద్దవాళ్ళు, చిన్నతనం మనస్తత్వం వాళ్ళకి వచ్చేసిద్ది, అట్లనే చేస్తూ ఉంటారు అంటారు కదా. అప్పుడు మనం ఇంకా ప్రేమగా చూసుకుంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఎవరైనా అనాథాశ్రమంలో అస్సలు తల్లిదండ్రులను పంపించబాకండి, ప్రేమగా చూసుకొని. నాకు మా నాన్న లేని లోటు ఏందో నాకు చాలా తెలుసండి. ఎందుకంటవా, నా చిన్నప్పుడే నాకు టెన్ ఇయర్స్ వచ్చినాయి. ఆ టైంలోనే డాడీకి పక్షవాత వచ్చి చనిపోయిండు. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే తల్లి తండ్రి లేని లోటు ఎంతో బాధాకరం అండి. అందుకే నాకు చాలా బాధ వేసింది. నేను చెప్పేది ఏంటంటే తండ్రి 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 ఉంటే మనకి ధైర్యం ఉంటుంది ఎక్కువ, తల్లి ప్రేమతో ఉంటుంది, తల్లి ప్రేమతో ఉంటుంది, తండ్రి ఏమో ధైర్యం అండి. తండ్రి ఎప్పుడైనా కానీ మనం అంటే వాళ్ళు పనికి వెళ్ళి వాళ్ళు కష్టపడి మనల్ని ప్రేమగా చూసుకుంటారు. ఇంకా నాకు చె నాకు తెలిసిన విధం ఏంటంటే ఆడపిల్లలంటే ఇంకా తండ్రికి ఎక్కువ ప్రేమ ఉంటుంది. కానీ నా నా విషయంలోనైతే నాకు ఆ ప్రేమ ఎప్పుడు దక్కలేదండి. ఎందుకన్నా నాకు టెన్ ఇయర్స్ అప్పుడే మా డాడీ చనిపోయిండు కదా, నాకు ఆ ప్రేమ అస్సలు లేదు. నేను ఎవరినైనా చూసినప్పుడు మా నాన్న ఉంటే నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళామనుకో అత్త మామ ప్రేమగా చూసుకుంటారు అంటారు కదా. అప్పుడు నాకు మా అమ్మ చూపించే ప్రేమ కన్నా మా నాన్న మా నాన్న ఉంటే ఇంకా బాగా చూసుకునేవాడు కదా. ఆ అల్లుడు వస్తే ఉరుకులు పెరుకులుగా ఏమంటారు కోడిని కోయటం అట్లా అంటారు కదా. ఆ పప్పలు వండుదాం, ఇది తెద్దాము అది తెద్దాము అని చెప్పి హడావుడి హడావుడి చేస్తాడు తండ్రి ఉంటే. అంటే తల్లి మా అమ్మ కూడా చూసిద్దిలే కానీ తండ్రి ఉంటే ఆ ప్రేమ వేరే. నాకైతే ఆ ప్రేమ లేదు. నాకు అందరినీ చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. అలానే మళ్ళీ నాకు అన్నయ్య ఒక్కడే ఉండు. అన్నయ్య ఉన్న లోటు ప్రేమ ఉందిలే, అన్నయ్య కాడ కూడా ప్రేమ ఉంది. కానీ అక్క చెల్లెళ్ళు ఉంటే మనం తప్పు మనలో ఏమన్నా ఏమంటారు ఏవైనా పంచుకుంటాము. అక్క ఉన్నా చెల్లున్నా ఎవరున్నా మంచిగా ధైర్యంగా మనం పంచుకుంటాము. కానీ నాకు కూడా ఆ ప్రేమ అయితే నాకు లేదు. అన్నయ్య అయితే నన్ను బాగానే చూసుకుంటాడు, అమ్మ కూడా బాగానే చూసుకునిద్ది. కానీ లేని ప్రేమలు నాకు లేనప్పుడు ఆ బాధ అట్లా అనిపించిద్ది ఎవరినైనా చూసినప్పుడు. అబ్బా నాకు కూడా ఉంటే నాకు కూడా నేను నాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు అన్నయ్య ఉన్నా కానీ ఆడవాళ్ళవి ఆడవాళ్ళ సమస్యలు ఏమున్నా కానీ అక్కకో చెల్లికో చెప్పుకుంటే మనకి ఆ బాధ తీరిపోయింది. అంటే అన్నీ ధైర్యంగా మనం చెప్పుకోలేము కదా. ఏదైనా ఇంట్లో అత్తగారు సమస్య ఏదైనా వచ్చిందనుకో అంత ధైర్యంగా అన్నయ్యకి చెప్పుకోలేము కదా. ఆ అన్నయ్యకి చెప్తే బాధపడుతూ ఉంటాడు. అదే అక్క అక్కో చెల్లో ఉందనుకో మనకి ఏదైనా సమస్య అనిపించినప్పుడు చెప్పుకుంటాం. కానీ మా బావ అయితే ఇంత మట్టికి నాకు ఆ సమస్యలు అయితే ఏమీ తీసుకురాలేదు. కాకపోతే ఏమనిపించింది అంటే ఇప్పుడు ఆ రాఖీ పండగ అట్లా వచ్చిందనుకో మా అన్నయ్యకి ఇంకొకళ్ళు ఉంటే అదే అక్క ఉంటే మమ్మల్ని మేమిద్దరం కలిసి వెళ్ళి రాఖీ కట్టి వస్తాం కదా అట్లా అనిపించిద్ది. అంటే నాకు అక్క అంటే మా అమ్మకి అక్క కూడా మా మా అమ్మకి ఫస్ట్ కూతురు పుట్టింది కానీ చనిపోయింది. అదే గుర్తొచ్చి నాకు బాధ అనిపించిద్ది. అదే ఉంటే ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం కదా అని బాధ అనిపించిద్ది. మా డాడీ వల్ల కూడా కొంచెం బాధ అనిపించింది. కానీ అమ్మ అమ్మ అయితే చాలా ప్రేమగా చూసుకునిద్ది మమ్మల్ని. అంటే తెలియని లోటు మాకు తీర్చింది చిన్నప్పటి నుండే. నాకు టెన్ టెన్ ఇయర్స్ నుండే మా అమ్మ చాలా ప్రేమగా చూసుకుంది నన్ను. అంటే నాకేమైతే తెలియదు, నాకేమైతే రావో, హాస్టల్లో ఉన్నప్పుడైనా ఎప్పుడైనా నాకు లోటు లేకోకుండా ప్రతి విషయంలో నాకు చూసుకుందండి. నా విషయంలోనైతే చాలా మా అమ్మని ప్రేమిస్తాను. ఎప్పటికీ నేను మా అమ్మ లోటు తీర్చలేను. ఎందుకంటే మా అమ్మ లేని లోటు చాలామందికి బాధ అనిపి తల్లిదండ్రి కొంతమందికి తల్లిదండ్రులు ఉంటారు కానీ పట్టించుకోరు. కొంతమందికి ఏముందంటే తల్లి ఉంటే తండ్రి ఉండరు, కానీ తల్లి పట్టించుకోదు. కొంతమంది తండ్రి పట్టించుకోరు. కానీ నాకైతే నా తల్లి నన్ను బాగా ప్రేమగా చూసుకుంది. ఆ లోటు లేకోకుండా ప్రతి విషయంలో నాకు చేస్తూనే ఉంటుంది. అంటే నేను మ్యాచ్డ్ అయినప్పుడు ఫంక్షన్ కూడా నీకు నిజం చెప్తున్నాను, చాలామంది ఏం చేస్తారంటే అంటే డాడీ లేడు కదా ఎందుకులే మామూలుగా చేద్దాం అనుకుంటారు. కానీ మా అమ్మ చాలా గ్రాండ్గా చేసింది నాకు. నా లేటు మా నా బిడ్డకు ఉండకూడదు, నా బిడ్డ బాధపడిద్ది అన్న ఆలోచనతోనే నాకు నాకు ఊహ తెలియదు అప్పుడు. కాకపోతే అమ్మ అప్పుడప్పుడు చెప్తా ఉంటే నేను వింటూ ఉంటాను. నిన్ను అట్లా చూడటం నాకు బాధ అనిపిస్తుంది, అందుకే నేను నీకు ఆ లోటు లేకోకుండా అన్నీ నీకైతే నేను చేస్తూనే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడైతే పప్పు కూడా తాలింపు పెట్టేశాను, మంచిగా ఉడుకుతుంది. అన్నీ వేసాను దాంట్లో, టమాటా వేసి చేశాను, టమాటా పప్పు చేస్తున్నాను. నా ఫంక్షన్ అప్పుడైతే మా అన్నయ్య చిన్న అంటే అన్నయ్య టెన్త్ చదువుతుండు, నా నేనేమో అప్పుడు సెవెంత్ చదువుతున్నాను. అన్నయ్యకి ఊహ ఎక్కువ తెలియదు, అమ్మ ఒక్కతే చేసేది అప్పుడు. అయినా కానీ అమ్మ అప్పు తీసుకొచ్చి అయినా కానీ నాకైతే ఫంక్షన్ గ్రాండ్గా చేసింది. అప్పులు ఎప్పుడు చూడు మా అమ్మ ఏదో ఒక అప్పు చేసి అప్పు తీర్చుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే మాకు వాళ్ళు తండ్రి లేని లోటు వాళ్ళు బాధపడతారు అని ప్రతి విషయంలో మా అమ్మ అప్పు తీసుకొచ్చైనా నాకు చేస్తూనే ఉంటుంది. పెళ్ళి విషయంలో కూడా నాకు అంతే గ్రాండ్గా చేసింది. నా మా అమ్మ ఏదైనా నా ముందుకు వచ్చి ఎట్లా ఉంటుంది నాన్న అని అస్సలు బాధపడదు. ఎందుకంటే మా మేము బాధపడతామని మాకు చెప్పుకోకుండా మాకు తెలియకోకుండా ఏడో ఒక్కడ తీసుకొచ్చైనా కానీ మాకు మంచిగా చూసుకునేది అంత. అందుకే నాకు చాలా మా అమ్మ అంటే చాలా ఇష్టము నాకు. మా అన్నయ్య విషయంలోనైతే నిజం చెప్తున్నాను, మా అన్నయ్య అంటే కొంచెం తాగుతాడు తాగుతాడు కొద్దిగా పట్టించుకోకుండా ఉంటాడు అప్పుడప్పుడు. అప్పుడు నేను అనుకుంటాను, అదే తండ్రి ఉంటే నన్ను అన్ని విషయాలలో పట్టించుకుంటాడు కదా అని నాకు అనిపించింది. కానీ మా అమ్మ అయితే నాకు అన్నీ చూసుకుంటుంది. కానీ ఏడో ఒక అట్ట లోటు అనిపించింది నాకు అంతే. కాకపోతే నన్ను ఎవరైనా మంచిగానే చూస్తారు. అత్తగారి విషయంలోనైనా తల్లిగారి విషయంలోనైతే నన్ను చాలా బాగా చూసుకుంటారు. నాకు ఆ లోటు అన్నది లేకుండా తీరుస్తూ ఉంటారు. అప్పుడు నాకు పిల్లలు పుట్టినప్పుడు కూడా, నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కూడా మా అమ్మ చాలా అన్ని విషయాల్లో నాకు తీసుకొచ్చి ఇచ్చేది, హాస్పిటల్లో చూపించేది. అంటే బావ చూపించేది, అమ్మ చూపించేది. కాకపోతే బావ ఎక్కువ డబ్బులు ఇచ్చేది, అమ్మ కొంచెం తక్కువ ఇచ్చేది. అయినా కానీ ఇద్దరు కూడా మంచిగా చూసుకుంటారు నన్ను. నాకు అలాంటి లోటు అయితే లేకోకుండా చేస్తారు. నా నాకున్న సమస్యలు చిన్న చిన్న సమస్యలు మీకు చెప్తున్నాను. అంటే నాకు అంత పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు, కానీ చిన్న అటో ఇటో కొద్దిగా అంత చిన్నవి అయితే ఉన్నాయి. అంటే నాకు బాధ బాధ అనిపించే విషయాలు మీకు చెప్తున్నాను. నాకు పంచుకోవాలి అనిపించింది, ఎందుకంటే ధైర్యంగా ఉంటుంది కదా పంచుకుంటే, షేర్ చేసుకున్నట్లు ఉండేది.
ఆడ తీసి ఆడ పెట్టారు.
అందుకే నాకు పంచుకోవాలనిపించి మీకు చెప్తున్నాను. ఇప్పుడైతే బట్టలు నానబెడుతున్నాను, బట్టలు ఉతికేస్తాను ఇప్పుడు.
వెళ్ళిద్ది
నా నేను అయితే చాలా చే చాలా పనులు చేసుకొని, ఎండ చూడండి ఎట్లా వస్తుందో, ఇంట్లో పని చేసేసరికి నాకు ఖచ్చితంగా వన్ అయిద్ది.
రా చర్చి కాడ రెండు మూడు మాటలు నాతోనే రా. ఉపాసాల ప్రార్థన జరుగుతుంది, నీతో నేనుంటా.
అన్ని పనులు చేసుకునేసరికి, ఇల్లు కొని, వంట చేసుకొని, పిల్లల్ని తోలుకొని, మళ్ళీ మా బావని తోలి, నేను ఇవన్నీ చేసేసరికి నాకు ఖచ్చితంగా వన్ అయిద్ది.
ప్రార్థన అయిపోయిన దాకా నేను సంవత్సరాలు అంటే పెళ్ళి.
నేను ఎప్పుడో చర్చికి వెళ్దామన్నా కానీ ఒక్కోసారి నాకు కుదరదు. అయినా కానీ నేను చర్చికి వెళ్ళాలి అని నా మనసులో అనిపిస్తే కంపల్సరిగా తొందరగా లేచి అయితే నేను పని చేసుకుంటాను. మా బావ నిన్న వాటర్ మిల్లర్ తీసుకొచ్చిండు. వాటర్ మిల్లరు చాలా పెద్దగాను చాలా బాగుంది. వాటర్ మిల్లర్ పొద్దున్నే మా పండు ఎండొచ్చిందే చాలు అంటాడు కదా, మమ్మీ ఎండొచ్చింది కదా నాకు వాటర్ మిల్లర్ కోసిస్తావా కోసివా అని అడుగుతాడు. అందుకే ఇక ఇప్పుడైతే వంట చేసేసాను. బట్టలు నానబెట్టి పిల్లలకైతే వాటర్ మిల్లర్ కోసిస్తున్నారు. వాటర్ మిల్లర్ కోసిన తర్వాత వాళ్ళకి నేను మంచి బట్టలు ఉతుక్కున్నామని ముందైతే అది కోసిస్తున్నాను. మధ్యాహ్నం మేము తినాలని ఇప్పుడు లెవెన్ అయింది టైము, ఇప్పుడు కొద్దిగా ఎండ వచ్చినట్టుందని పిల్లలకైతే ఇది కోసిస్తున్నాను. నేను పని అయిన తర్వాత తిన్నామని ఒక చెక్క కోసి ఒక చెక్క అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
బిర్యానీ గిన్నెలు అయితే తీసుకున్నాను. బిర్యానీ గిన్నెలు ఇంటి ముందుకు వచ్చే తీసుకున్నాను.
కాయ బాగా బాగుంది, కాయ టేస్ట్ కూడా బాగుంది.
అంటారు కదా డబ్బులు దాచిపెట్టి ఆడవాళ్ళు ఏం చేస్తారు ఏందని మగవాళ్ళు క్వశ్చన్స్ వేసి అడుగుతా ఉంటారు.
నేను కూడా తిని చూశాను. నిన్న కూడా రెండు కాయలు తీసుకొచ్చిండు, కానీ రెండు కాయలు కూడా ఏమంటారు ఎక్కువ టేస్ట్ అనిపించలేదు, కానీ ఇది టేస్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంది.
అట్లే మా బావ కూడా క్వశ్చన్స్ వేసి అడుగుతా ఉంటాడు ఊరికే. కానీ నేనేం చేశానంటే చూడండి, బిర్యానీ గిన్నెలు అయితే తీసుకున్నాను. డబ్బులు దాచిపెట్టుకొని వాటిని పెట్టి ఈ బిర్యానీ గిన్నెలు తీసుకున్నాను.
చూడంగా నాకు నచ్చి నేను కూడా ఒకటి తిన్నామని అయితే ఇక టైం పట్టించుకోలే, కొద్ది కడుపులో వేసుకుంటే సరిపోయేదిగా అనిపించింది.
ఈ నాకు చాలా తక్కువ రేటే పడ్డాయి. ఇంటి ముందుకు వస్తే తీసుకున్నాను.
అన్నీ మనం ఏదైనా పని చేసేలోపు మనకి నీరసం అయిపోయేది కదా, అందుకే నేనైతే వంట
అంటే అన్నయ్య వాళ్ళ దగ్గరే మేము డైలీ తీసుకుంటాము. అంటే మాకు ఎప్పుడైనా
అనిపించినప్పుడు ఆ అన్నయ్య దగ్గరే తీసుకుంటాను.
చేసుకుంటూ లేకపోతే ఏదైనా పని చేసుకుంటూ ఏదో ఒకటి ఇంట్లో ఉన్న ఏదో ఒకటి నోట్లో వేసుకొని నములుతూ ఉంటాను.
అట్లనే ఈ గిన్నెలు కూడా ఇప్పుడు నేను తీసుకున్న చిన్నలు ఈ గిన్నెలు అయితే ఎంత బాగున్నాయో.
అంటే ఉట్టిగా అట్లా ఉండబుద్ధి కాక తింటూనే ఉంటాను.
చాలా రోజుల నుంచి నాకైతే ఇది గోలు. ఏంటంటే మామూలుగా గిన్నెలో వండితే బిర్యానీ గిన్నెలల్లే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది.
తిండి పోద్దా ఏంది అట్లా తినిద్ది అని చెప్తుంది అనుకోబాకండి, అట్లా ఏం లేదు. టైం పాస్గా తింటాను.
ఇలా కొనుక్కోవాలని చాలా రోజుల నుంచి ఉంది కానీ నాకైతే కుదరట్లేదు.
టైం పాస్గా అంటే కొద్దిగా మనం ఏదైనా తినుకుంటూ చేస్తే ఆరోగ్యంగా శక్తి వచ్చినట్లు అనిపించింది ఎండకి.
ఇప్పుడు వరకు అయితే నాకు కుదిరింది. నేనైతే ఈ గిన్నెలు తీసుకున్నాను.
అందుకే నేను తినుకుంటూ అయితే చేస్తున్నాను.
చాలా అంటే చాలా బరువు కూడా ఉన్నాయి, మస్తు బరువు ఉన్నాయి.
ఇప్పుడైతే బట్టలు ఉతికేస్తున్నాను. బట్టలు ఉతికేసరికి ఎండ బాగా వచ్చేసింది.
నేను ఇంటి ముందుకు వచ్చి ఇంత బాగుంటాయా అనుకున్నాను అప్పుడు.
చూడండి, వీడియో తీయటానికి కూడా నాకు కుదరట్లేదు, అంత ఎండ వచ్చింది.
అంటే మనం కొట్ల కాడికి వెళ్ళి కొనుక్కుంటే కొద్దిగా మందంగా మెత్తగా ఉన్నాయి చూసుకొని తీసుకుంటాం కదా.
ఎండ మీద పడ్డా కానీ ఇప్పుడు బట్టలు అయితే ఉతికేస్తే అయిపోయింది.
ఇప్పుడు నాకు కూడా అలానే అనిపించింది, ఎందుకంటే మంచి గట్టిగా ఉన్నాయి, లోపల కూడా బాగుంది.
ఎందుకో మూడు నాలుగు రోజుల నుంచి బాగా ఎండ వస్తుంది. ఎండకు తట్టుకోలేకపోతున్నా. మా బావ అట్నే పనికి వస్తాను వెళ్ళొస్తాను, నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఇలాంటి రెండు తీసుకున్నాను నేను. సౌండ్ పెట్టద్దు.
మా ఖుషి కూడా సమ్మర్ క్యాంప్కి వెళ్తాడు, ఎండ వచ్చి నీరసం అవుతుండు చిన్నవి కూడా.
ఇలాంటి ఇదొక గిన్నెను ఇదొక గిన్నె రెండు తీసుకున్నాను.
మీరు చెప్పండి, ఏం మంచి ఫుడ్ ఏది పెడితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారో మీరు కామెంట్ పెట్టండి.
ఇది కూడా చూడండి, ఇది కూడా అంతే ఉంది, సేమ్ మంచిగా ఉంది.
నాకు తెలిసిన విధంగా అయితే నేను అన్నీ చేసి పెడుతూనే ఉంటాను.
మనం ఎప్పుడైనా డబ్బులు దాచిపెట్టినప్పుడు అందరూ ఏం చేస్తారు, అటో ఇటో వేస్ట్ వాటికి ఖర్చు పెడతారు.
మీరు కూడా వీడియోలో చూస్తూనే ఉంటారు కదా, ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాను.
కానీ నేనైతే అసలు అట్లా ఖర్చు పెట్టను.
ఇంకా ఏం పెడితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారో మీరు కామెంట్ చేసి పెట్టండి, నేనైతే నేర్చుకొని చేస్తాను.
అంటే ఏదో ఒక వస్తువు కోసమే నేను తీసుకుంటా కానీ డబ్బులు దాచుకుంటా కానీ నా సొంతంగా అయితే నేనేమి ఖర్చు పెట్టను.
ఇప్పుడైతే బట్టలన్నీ నీట్గా ఉతికేస్తున్నాను.
అందుకే ఈ రెండు గిన్నెలు అయితే ఇప్పుడు నేను తీసుకున్నా. ఈ రెండు గిన్నెలు కలిపి నాకైతే ఎనిమిది ఎనిమిది వందలు అయినాయి.
ఈరోజైతే మా ఇంటి ముందుకైతే గిన్నెల వాళ్ళు వచ్చారు. గిన్నెల వాళ్ళు వస్తే వాళ్ళ కాడ బిర్యానీ గిన్నెలు కూడా తీసుకున్నాను.
అంటే నాలుగు వందలు నాలుగు వందలు చొప్పున ఎనిమిది వందల దాకా అయినాయి.
అవి కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను నేను.
నాకు చాలా నచ్చాయి.
ఇప్పుడైతే ఈ పని అయితే కంప్లీట్ చేస్తున్నాను.
మీరు కూడా వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఇలాంటి లేని గిన్నెలు అయితే ఇంట్లో కొనుక్కోండి మీరు.
బట్టలు ఉతికేటప్పుడు మా రాఖీ ఖుషి వాళ్ళ బట్టలు ఉతకాలి.
నేనైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అసలు వాళ్ళ బట్టలు చూస్తుంటేనే నాకు ముందు ఏడుపు వస్తూ ఉంటుంది.
ఎక్కువ డబ్బులు కాకుండా తక్కువలోనే మంచిగా వచ్చాయి.
ఎందుకంటే అంత మాపుకుంటారు.
అందుకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మా ఇంటి ముందు చోటు ఎక్కువ ఉంది. మీకు చాలాసార్లు చూపించాను నేను వంట చేసే ప్లేస్ కూడా అక్కడ బయట పొయ్యి కాడ అక్కడ ఎక్కువ ఆడతారు, ఎందుకంటే నీడు ఉంటుంది.
ఫోటో తీస్తా.
ఇది సిటీ కదా, బయటికి ఎక్కువ వెళ్ళరు, ఇంట్లోనే ఆడుకుంటారు. ఇంట్లోనే వాళ్ళకి వాళ్ళకి నచ్చిన విధంగా ఏదంటే అది ఆడుకుంటారు. కాసేపు బయట ఉంటారు, కాసేపు లేకపోతే బెడ్రూమ్లో ఉంటారు. అటు ఇటు ఆడుతూనే.